జై గురుదత్త. శ్రీమాత్రే నమః. Devi Navaratri means Durga, Lakshmi, Saraswati. అమ్మవారిని త్రిదాయిని అని కూడా అంటాం. What is the Durga? Who is Durga? Who creates Durga? Durga is a powerful power. Saraswati is not just a word. Saraswati is the form of language. Saraswati is the one who creates our language and our speech. That is why Gayatri was called Om Bhurbhavaswaha. Bhurba means material agents. So the material world is like a particle. All these have changed. The second is vibration, that is Savitri. Savitri with the power of devotion, with the divine vibration. She is living a life of death. So her name is Savitri. The third is called enlightened deity in the Vedas. Prajnanam Brahma. Prajnanam is not an ordinary knowledge. It is a knowledge that has always changed. శ్రీమాత్రే నమః. విన్నారు కదా ఆంగ్ల భాషలో దేవీ నవరాత్రి అంటే ఏమిటి? దుర్గా, లక్ష్మి, సరస్వతి, త్రిదాయిని, త్రిశక్తి, సర్వదాయిని. దుర్గా అంటే ఏమిటి? దుర్గా అంటే సృష్టిస్తున్నది, సృష్టించిన మహాశక్తి. దుర్గా అంటే మహాశక్తితో కూడిన మహాశక్తితో కూడిన మనశక్తి, ఆదిశక్తి, పరాశక్తి. ఇలా దుర్గా గురించి ఎన్నెన్ని చెప్పగలము. ఆమె సృష్టిస్తున్నది శక్తిని, పరమాణువుల మహాచైతన్యంగా మార్చే శక్తి ఈ దుర్గాదేవికి ఉన్నది. తర్వాత సరస్వతి అనేది కేవలం ఒక పదానికి సంబంధించినది కాదు. సరస్వతి అంటే ఇది మెటీరియల్కి సంబంధించింది కాదు. సరస్వతి అంటే భాషా స్వరూపం. చదువుల తల్లి మాత్రమే కాదు ఆమె. ఆ భాష నాణ్యతని, దేశ భాషలల్ల తెలుగు లెస్స భాషల్లో నాణ్యతను పెంచే శక్తి ఈ సరస్వతి.
అలాంటి భాషలో మమేకమైన జ్ఞానాన్ని మనకు జ్ఞానస్వరూపంగా అందించేదే, సృష్టిస్తున్నది జ్ఞానం ద్వారా ఆవిడే సరస్వతి. అందుకే మనము సరస్వతిని ఆరాధిస్తుంటాం. ఆమె తర్వాత సావిత్రి, గావి గాయత్రి. గాయత్రి మనం ఓం భూర్భువస్వహ అంటున్నాం. భూర్భువస్వహ అంటే ఏమిటి? భూర్భువస్వహ అంటే భౌతిక కణము, అంటే పరమాణువుల భౌతిక శక్తిని కణస్వరూపంగా దర్శించే శక్తి గాయత్రి. గాయత్రి అనడం వల్ల పంచతత్వములతో కూడినది. భూమి, ఆకాశము, అగ్ని, జలము, వాయువులు ఇవన్నీ కలిపి పంచభూత తత్వములని పరమాణువుల సమూహముతో కలిపినదే ఈ గాయత్రి. గాయత్రి మనం అలా ఆరాధిస్తున్నాము. అద్భుతమైన కణ జాలాలన్నీ ఒకటిగా మలుచుకునే శక్తిని ప్రసాదిస్తున్నది. ఇక తర్వాత మనం చూస్తే అతి శక్తివంతమైనది కంపనాశక్తి, అంటే కదిలించబడుతున్నది. అది ఏ సావిత్రి. గాయత్రి, సావిత్రి, సరస్వతి అని అంటుంటాం సంధ్యావందనంలో. అది ఏ సావిత్రి. సావిత్రి భక్తి శ్రద్ధలతో భక్తిని మనకు ప్రసాదిస్తున్నది. మనకు భక్తి శ్రద్ధలుగా మనకు శ్రద్ధను ప్రకాశిస్తున్నది. నీకు అంటుంటాం కదా, చదువు సంధ్య లేదురా అని. సంధ్య అంటే సావిత్రి, చదువు అంటే జ్ఞానముతో సంధ్యతో కూడిన జ్ఞానాన్ని మనకు ప్రసాదించాలి. సంధ్య అంటే సావిత్రి. దివ్య ప్రకంపనాలతో విరజిల్లుతూ ఉంటున్నది సావిత్రి. అది మృత్యునైనా జయించే శక్తిని మనకు ప్రసాదిస్తున్నది. అందుకనే మనం చూస్తున్నాం కదా, సావిత్రిని భర్త ప్రాణాలను దక్కించుకున్నది. ఎందుకంటే కంపనాశక్తి ఎంతటి విజయాన్నైనా చేకూర్చడానికి మనకు సహకరిస్తుంది సావిత్రి. ఇది సావిత్రి స్వరూపం. జీవిత మనుగడలో ఈ మూడిటి ప్రజ్ఞా స్వరూపాలు మనకి ఎంతగానో అవసరం. అందుకనే మనం నవరాత్రుల్లో లక్ష్మి, సరస్వతి, గౌరి ఈ ముగ్గురులకి మనం ప్రణమిల్లుతూ వస్తున్నాము. ఇదే ప్రజ్ఞానం బ్రహ్మ. ప్రజ్ఞాన స్వరూపాన్ని జ్ఞానంగా మార్చుతున్నది ఈ నవరాత్రి స్వరూపంలో దుర్గా స్వరూపం. ఇలాంటి శక్తిని మనం తెలుసుకొని ఈ ముగ్గురు దేవతల నిజస్వరూపాన్ని మనం ఆరాధన చెయ్యాలి. దీనికే మనకు మన సనాతన ధర్మంలో నవరాత్రి పర్వదినాలు అనే ఒక కార్యక్రమం పెట్టి శక్తి విస్ఫోటనము, శక్తి బంధనము, శక్తి త్రయములుగా త్రిశక్తిదాయిని రహస్యాలను తెలియజేయడానికి ఒక అద్భుత శక్తిని మనకు జ్ఞానాన్ని ప్రసాదించడానికి ఈ నవరాత్రులు మనకు వస్తాయి. ఇదే నిజమైన దసరా శరన్నవరాత్రులు. జై గురుదత్త. శ్రీమాత్రే నమః.